ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్ల కదలిక అన్నారు ప్రజాకవి కాళోజీ. నిజమే, ఈ ప్రపంచమే కుగ్రామంగా మారిన ఈ వేళ లక్షల మెదళ్లే కాదు, అంతులేని ఈ విశ్వాన్ని కూడా ఈ సిరా చుక్క కదిలిస్తుందనటంలో ఎలాంటి సందేహం లేదు. కానీ ఈ సిరా సేద్యం చేస్తున్న కర్షకునికి కాపలా ఎవరు? కాపాడేదెవరు? అవినీతి బంధుప్రీతితో కలుషితమైపోయిన గంజాయి గుంపు సమాజంలో తులసి మొక్కగా న్యాయం కోసం పోరాడుతున్న సిరాచుక్కకు చీడపురుగుల నుంచి రక్షణ కల్పించేదెవరు? ప్రజా సంక్షేమం కోసం నీతి నిజాయితీనే పెట్టుబడిగా పెట్టి అక్షర సేద్యం చేస్తున్న జర్నలిస్టులను ఆదుకునేదెవరు? సొసైటీ ఫర్ ఎవ్రీథింగ్ అంటున్న వారికి జనజంగిల్ నుంచి రక్షణ కల్పించేదెవరు? సమాజం కోసం బతికేవారికి సమాధే సమాధానమా? అవినీతి బయటపెట్టినందుకు చివరకు తానే అంతమైపోయిన విలేకరి ముఖేష్ దారుణ హత్య ఘటన యావత్ ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు దాదాపు 116 మంది జర్నలిస్టులు హత్యకు గురవగా ముఖేష్ హత్య జరిగిన తీరును చూసి ప్రపంచమే గజగజ వణికిపోతుంది. ముఖేష్ని హంతకులు దారుణంగా కొట్టడమే కాకుండా గుండెను చీల్చి బయటకు తీసేశారు. అతడి కాలేయాన్ని 4 ముక్కలుగా చేసేశారు. ఇనుపరాడ్లతో దాడి చేసి ఎముకలు విరిచేశారు. సాధారణంగా ఏ జంతువును వేటాడినా ఇంత దారుణంగా ఉండదు. తలపండిన వైద్యులు సైతం తమ వృత్తిలో ఈ తరహా హత్యను ఇప్పటి వరకు చూడలేదని చెబుతున్నారంటే ముఖేష్ హత్య ఎంత పాశవికంగా చేశారో అర్థమవుతుంది. నిజాయితీగా పనిచేసే జర్నలిస్టులకు బహుమానం ఇదేనా? కరప్షన్ కథనాన్ని ప్రచురిస్తే కాటికి పంపేస్తారా అనే ప్రశ్నలు సర్వత్రా లేవనెత్తుతున్నాయి. ఛత్తీస్గఢ్లోని బస్తర్కు చెందిన ముఖేష్ ఓ జాతీయ మీడియా సంస్థలో ఫ్రీలాన్స్ జర్నలిస్టుగా పనిచేస్తున్నారు. సొంతంగా బస్తర్ జంక్షన్ పేరిట యూట్యూబ్ ఛానల్ని విజయవంతంగా నడుపుతున్నారు. 2021లో బీజాపూర్లో తకల్గూడలో భద్రతా బలగాలపైకి మావోయిస్టులు మెరుపుదాడి చేయగా ఈ దాడిలో 22 మంది భద్రతా సిబ్బంది అమరులయ్యారు. సిఆర్పీఎఫ్ జవాను, కోబ్రా కమాండర్ అయిన రాకేశ్వర్ సింగ్ మన్హాస్ను బంధించి మావోలు తీసుకెళ్లగా చర్చలు జరిపి విడిపించడంలో ముఖేష్ కీలక పాత్ర పోషించారు. సామాజిక స్పృహతో నిత్యం పనిచేసే ముఖేష్ కళ్ల ముందే జరుగుతున్న అన్యాయాన్ని సహించలేకపోయాడు. బస్తర్ ప్రాంతంలోని గంగలూరు నుంచి హిరోలి వరకు దాదాపు 120 కోట్ల వ్యయంతో రోడ్డు పనులు చేపట్టారు. మొదటి 50 కోట్ల రూపాయలతో టెండర్ ప్రారంభమవగా ఈ ప్రాజెక్టు పనులు పూర్తి చేసుకోలేకపోయింది.
దీంతో ఈ ప్రాజెక్టు వ్యయాన్ని 120 కోట్లకు పెంచేశారు. ఈ అవినీతిపైనే కథనం ప్రచురించాడు ముఖేష్. ఈ కథనమే ముఖేష్కు మరణశాసనం రాసింది. బస్తర్ రోడ్ల నిర్మాణ పనుల కాంట్రాక్టర్ అయిన సురేష్ చంద్రాకర్ జర్నలిస్ట్ ముఖేష్పై కక్ష పెంచుకున్నాడు. అత్యంత పాశవికంగా హత్య చేయించి తాము మనుషులం కాదు, మానవ రూపంలో ఉన్న మృగాలమని నిరూపిస్తూ సభ్య సమాజం తలదించుకునే మెసేజ్ ఇచ్చాడు. అయితే ముఖేష్ను హత్య చేసింది కేవలం సురేష్ చంద్రాకరేనా అంటే కాదనే చెప్పాలి. అవినీతి సమాజమే ఈ దారుణ హత్యకు పాల్పడిందని జర్నలిస్టు లోకం మండిపడుతోంది. సిరా చుక్కకు ముద్దుగా ఫోర్త్ ఎస్టేట్గా పేరు పెట్టుకున్న పొలిటీషియన్లే రహస్య శక్తిగా మారి కాంట్రాక్టర్ రూపంలో పాడికట్టారని ఆరోపిస్తోంది. డబ్బే జబ్బుగా మారిన ఈ సమాజంలో నిజాయితీ గల జర్నలిస్టులు సజీవ సమాధి కావాల్సిందేనా? సమాజాన్ని కదిలించే చైతన్య సాధనం ఇక సెలవు తీసుకోవాల్సిందేనా? ప్రపంచాన్ని గడగడలాడించిన నియంతలను సైతం నేలకు దించిన సిరాచుక్క సిగ్గుతో తలదించుకోవాల్సిందేనా? కాసుల ప్రవాహంలో కలం తన గళానికి సెలవు పలకాల్సిందేనా అనే ప్రశ్నలు రేజ్ అవుతున్నాయి. రాయి నుంచి నిప్పు పుట్టించగలిగాం, అదే రాయిని ఆయుధంగా మలిచాం, శబ్దాల నుంచి సంగీతం పుట్టించాం, ఇంకా ఎన్నో అసాధ్యాలను సుసాధ్యం చేయగలిగాం. కానీ మృగం నుంచి మనిషిని వేరు చేయలేకపోతున్నాం. ఎందుకిలా? సిరా చుక్క ప్రశ్నకు సమాధానం ఎక్కడుంది? ఎవరు చెబుతారు?